Welcome to V V D news. ప్రజల కోసం ప్రశ్నించే కొంత నేను మీ సాయిస్తా రంగిశెట్టి. ముందుగా ఈ రోజు బులెటిన్ కు స్వాగతం.
వరుస సెలవుల నేపథ్యంలో పర్యాటకులతో కిక్కిరిసిన విశాఖపట్నం రైల్వే స్టేషన్. ఖర్గే అధ్యక్షతన ప్రారంభమైన సిడబ్ల్యూసీ సమావేశం హాజరైన సోనియా గాంధీ. పుణేలోని ఓ నగల దుకాణంలో దోపిడీ దొంగల బీభత్సం. తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోని అన్ని కంపార్ట్మెంట్లు ఫుల్. విశాఖ కైలాసగిరిపై త్రుటిలో తప్పిన ప్రమాదం. బ్రేకులు ఫెయిల్ అయి వెనక్కి వెళ్లిన టాయ్ ట్రైన్. నర్సీపట్నంలో గంజాయి ముఠా అరెస్టు. డెబ్బై నాలుగు కేజీల గంజాయి పట్టివేత. ప్రత్తిపాడులో రోడ్డెక్కిన పత్తి రైతు. మహిళా కమిషన్ ముందు హాజరైన సినీ నటుడు శివాజీ. నిజామాబాద్ నాలుగవ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఏటీఎంలో చోరీ యత్నం. దేశ రక్షణకై కమ్యూనిస్టుల ఐక్యత అనివార్యం. సిపిఐ జాతీయ కార్యదర్శి కె రామకృష్ణ పిలుపు.
ఇంకా డీటెయిల్స్ చూస్తే
వరుస సెలవుల నేపథ్యంలో పర్యాటకులతో విశాఖపట్నం రైల్వే స్టేషన్ కిక్కిరిసిపోయింది. శనివారం ఉదయం అరకు వెళ్లే రైలు కోసం ప్లాట్ఫామ్పై వేలాది మంది ప్రయాణికులు వేచి ఉండగా నిర్ణీత సమయం కంటే గంట ఆలస్యంగా రావడంతో తీవ్ర ఇబ్బందులు ఎదురయ్యాయి. దట్టమైన రద్దీకి తోడు రైలు ఆలస్యం కావడంతో ప్రయాణికులు అసహనం వ్యక్తం చేశారు. యాత్రికుల రద్దీని దృష్టిలో ఉంచుకుని అదనపు కోచ్లు లేదా ప్రత్యేక రైళ్లు ఏర్పాటు చేయాలని పర్యాటకులు కోరుతున్నారు. ఖర్గే అధ్యక్షతన ప్రారంభమైన సిడబ్ల్యూసీ సమావేశం హాజరైన సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, సీఎం రేవంత్, కేసీ వేణుగోపాల్, కాంగ్రెస్ నేతలు. జాతీయ ఉపాధి హామీ పథకం పేరు మార్చడం, ఎస్ఐఆర్, బంగ్లాదేశ్లో తాజా పరిణామాలు, నేషనల్ హెరాల్డ్ పై చర్చించే ఛాన్స్. రెండు నిమిషాల్లో కోటి రూపాయల విలువైన నగలు చోరీ. పుణేలో ఓ నగల దుకాణంలో దోపిడీ దొంగల బీభత్సం. ఆయుధాలతో దుకాణంలోకి చొరబడి ఆభరణాలను ఎత్తుకెళ్లిన దొంగలు.
ठीक आणलेत बुरटे चोर आहे ते.
एकूण पाच इसम आहेत ना? लाल रंगाच्या हुड्डीमध्ये ही पांढऱ्या रंगाची हुड्डी, पांढऱ्या रंगाची हुड्डी.
एक आकाशी रंग.
తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుండగా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోని అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. క్యూ లైన్ శిలాతోరణం వరకు విస్తరించి భక్తులు వేచి ఉన్నారు. టోకెన్ లేని భక్తులకు సర్వదర్శనానికి సుమారు ఇరవై గంటల సమయం పడుతోంది. విశాఖ కైలాసగిరిపై త్రుటిలో తప్పిన ప్రమాదం. బ్రేకులు ఫెయిల్ అయి వెనక్కి వెళ్లిన టాయ్ ట్రైన్. నిన్న సందర్శకులతో వెళ్తుండగా ఒక్కసారిగా ఘటన. ఘటన సమయంలో వంద మంది వరకు సందర్శకులు తీవ్ర ఆందోళనలో చెందిన ప్రయాణికులు. ప్రమాదం తప్పడంతో ఊపిరి పీల్చుకున్న నిర్వాహకులు. నర్సీపట్నంలో గంజాయి ముఠా అరెస్ట్. నాతవరం మండలం శృంగవరంలో వాహనాల తనిఖీ. డెబ్బై నాలుగు కేజీల గంజాయి పట్టివేత. ఇద్దరు మహిళలతో ఎనిమిది మంది అరెస్ట్. ఎనిమిది సెల్ ఫోన్స్, కారు, రెండు స్కూటీలు సీజ్. అరెస్ట్ అయిన వారిలో మహిళా సాఫ్ట్వేర్ ఇంజనీర్ గాదే రేణుక. గతంలో కూడా ఇతర రాష్ట్రాల్లో ఈమెపై అనేక కేసులు నమోదు. ప్రత్తిపాడులో రోడ్డెక్కిన పత్తి రైతులు. తాము తెచ్చిన పత్తిని వింత కారణాలు చెప్తూ కొనుగోలు చేయడం లేదని ప్రత్తిపాడు గుంటూరు రహదారిపై బైఠాయించిన అన్నదాతలు ఆందోళన. అమరావతి నుంచి తెల్లవారుజామున వాహనాల్లో పత్తి తెచ్చి రైతుల నిరీక్షణ.
ప్రతి బండి రిజెక్ట్ కొడుతున్నారు, ప్రతి బండి రిజెక్ట్. వర్షాభావాలు సమస్యలు లేవు, ఎవరు పట్టించుకునే వాళ్ళు లేడు. వచ్చి పత్తి ఇది ఇట్ట కాదు ఇట్ట కాదని మాట్లాడేవాళ్ళు లేడు. ప్రతి వాడు వచ్చి పత్తి బాగోలేదు అంటమే. వర్షాభావాలు పట్టించుకునే వాళ్ళు లేదు, యూరియా కట్టలు పట్టించుకునే వాళ్ళు లేడు. వ్యవసాయం చేసేవాడు పిచ్చోడు అంటున్నాడు.
మహిళా కమిషన్ ముందు హాజరైన సినీ నటుడు శివాజీ. దండోరా సినిమా ఈవెంట్లో మహిళల వేషధారణపై శివాజీ అనుచిత వ్యాఖ్యలు చేశాడని నోటీసులు జారీ చేసిన మహిళా కమిషన్.
నిజామాబాద్ నాలుగవ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఏటీఎంలో చోరీకి యత్నం. ఒకే రోజు రెండు ఏటీఎంలలో చోరీకి యత్నం. యంత్రాలు తెరుచుకోకపోవడంతో ఏటీఎంలకు నిప్పంటించిన దుండగులు. నిజామాబాద్ నగరం ఐదవ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎస్బీఐ ఏటీఎంలో ఘటన. సుమారు ఇరవై ఏడు లక్షల రూపాయల నగదు పూర్తిగా దహనం.
ये आया, एक कैमरा बंद कर दिया,
एक कैमरा आउटडोर वाला।
दूसरा अंदर आ रहे हैं, ये अंदर आए, सब जगह स्प्रे मार रहे हैं,
मुंह पे मास्क लगा।
मास्क ये कैमरा पे मास्क कर दिया, मास्क कर दिया, कैमरा बंद है।
రామకృష్ణ డిగ్రీ కళాశాల వివేకానంద ఆడిటోరియంలో కమ్యూనిస్టుల ఐక్యత నేటి ఆవశ్యకత అనే అంశంపై సదస్సు జరిగింది. సిపిఐ జిల్లా కార్యదర్శి ఎన్ రంగనాయుడు అధ్యక్షతన జరిగిన ఈ సదస్సులో రామకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ స్వాతంత్ర్యం కోసం ప్రాణాలర్పించిన కమ్యూనిస్టుల బలిదానాల వల్లే నేడు మనం స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటున్నామన్నారు. దేశంలో వందేళ్ల చరిత్ర కలిగిన పార్టీలు కాంగ్రెస్, కమ్యూనిస్టులేనని, స్వాతంత్రోద్యమంలో పాల్గొనకుండా బ్రిటిష్ వారికి వత్తాసు పలికిన చరిత్ర ఆర్ఎస్ఎస్ దని ఎద్దేవా చేశారు.
సాగడానికి ఈ అవకాశాన్ని తీసుకుని ఈరోజు దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో కూడా కమ్యూనిస్ట్ పార్టీ శాఖలున్న ప్రతి చోట కూడా జెండాలు ఎగురవేసి ఇవాళ ర్యాలీలు, సదస్సులు నిర్వహిస్తా ఉన్నారు. వీటన్నిటికి కూడా ముగింపుగా జనవరి పద్దెనిమిదవ తేదీ నాడు ఖమ్మం నగరంలో లక్షలాది మందితో భారీ ర్యాలీ నిర్వహిస్తా ఉన్నాం. ఆ ర్యాలీలో భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ నాయకులు యావత్తు పాల్గొంటా ఉన్నారు. ప్రత్యేకించి మన రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్నటువంటి కమ్యూనిస్టు శ్రేణులన్నీ కూడా ఆ సభలో, ర్యాలీలో పాల్గొంటా ఉన్నాయి. కాబట్టి ఈ సందర్భంగా ఇవాళ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా, ప్రజల్లో చీలిక తెచ్చే పద్ధతిలో మతోన్మాదాన్ని రెచ్చగొడుతున్న వైఖరికి నిరసనగా రాబోయే రోజుల్లో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి లౌకిక పార్టీలను, ప్రజాతంత్ర పార్టీలను కూడా కలుపుకొని పెద్ద ఎత్తున ఒక సమైక్య ఉద్యమానికి శ్రీకారం చుడతా ఉంది. అదే సందర్భంలో పంతొమ్మిది వందల అరవై నాలుగులో సిపిఐ చీలిపోయింది. ఆ తర్వాత మళ్ళీ సిపిఎం నుంచి కూడా అనేక గ్రూపులు చీలిపోయాయి. ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ చీలికల అనంతరం ఇవాళ బలహీనపడిన మాట అందరం కూడా అంగీకరిస్తా ఉన్నాం. కాబట్టి ఇవాళ మరోమారు స్వాతంత్ర పోరాటంలో ఎట్లయితే కమ్యూనిస్టులు అందరూ కూడా కలిసిమెలిసి స్వాతంత్ర సమర యోధులతో కలిసి పనిచేశాము, ఇవాళ కేంద్రంలో అధికారంలో నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కమ్యూనిస్టులు అందరూ కూడా ఏకం కావాల్సిన అవసరం ఉంది. నక్సలైట్ సోదరులు, సిపిఐ, సిపిఎం, ఎర్రజెండా పార్టీలన్నీ కూడా ఒకే వేదిక పైకి వచ్చి ఒక సమైక్య పార్టీగా, ఒక ఎర్రజెండా పార్టీగా మనం అందరం కూడా ముందుకు సాగాలని చెప్పి కూడా సిపిఐ వాంఛిస్తా ఉంది. సిపిఐ శతవార్షికోత్సవాల సందర్భంగా ఈ దేశంలో ఉన్న కమ్యూనిస్టు గ్రూపులకు, శ్రేణులకు, ఆ పార్టీలన్నిటికీ కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. కమ్యూనిస్టులు అందరూ ఏకం కావడంతో దేశంలో ఉన్న కోట్లాది మంది ప్రజల్లో కూడా ఖచ్చితంగా అందరిలో కూడా ఉత్సాహం వస్తుంది. ఆ రకంగా రాబోయే రోజుల్లో పోరాటాలు మరింత ముందుకు తీసుకోవడానికి కూడా ఇది ఉపయోగపడుతుందని చెప్పి కూడా భావిస్తాం.
చూసారు కదా, ఇవి ఇవాళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి వివిడి న్యూస్. ప్రజల కోసం ప్రశ్నించుకుంటున్నాయి.